సభాధ్యక్షులు, సభకు వచ్చేసినటువంటి అనేక మంది నాయకులు, వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరికీ, అలాగే సభకు విచ్చేసినటువంటి మరి పామర్రు నియోజకవర్గ నా యొక్క మాల ఆత్మీయ సోదర సోదరీమణులందరికీ కూడా నా యొక్క జై భీములు తెలియజేస్తూ మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Wish you very happy new year.
Thank you sir.
ఇంత హ్యాపీగా జరుపుకోవాల్సినటువంటి నూతన సంవత్సరం సాయంత్రాన్ని ఈ రకంగా మీటింగ్లో కూర్చోబెట్టి మీ అందరినీ కూడా మరి ఇబ్బంది పెడుతున్నటువంటి సమావేశం మరి మీకు ఎంతో మరి ముఖ్యమైనదిగా మేము భావిస్తున్నాం. అందుకే ఇక్కడ పెట్టాల్సి వచ్చింది. నూతన సంవత్సరం రోజున ఒక నూతనమైనటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. అనేక మంది తెలియదు ఈ విషయం. మొన్నే క్రిస్మస్ అయింది, అది స్టార్స్ కూడా ఉన్నాయి. క్రిస్మస్ ఎందుకు జరిగిందంటే దావీదు పట్టణం మందు నేడు మనకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. పాపులను రక్షించడానికి యేసు ప్రభు గారు రక్షకుడుగా ఈ లోకంలోకి వచ్చి ఉన్నారని మనకు బైబిల్ చెప్తుంది. అలాగే ఈ దేశంలో పీడిత వర్గాలకు, అణగారిన వర్గాలకు, అంటరాని వర్గాలకు మౌ అనే గ్రామంలో రక్షకుడుగా పుట్టిన వాడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన బెత్లెహేంలో పుట్టారు యేసు ప్రభు వారు, కానీ ఈయన మౌ గ్రామంలో పుట్టారు. ఆయన మనకి బైబిల్ ఇచ్చారు, ఈయన మనకి రాజ్యాంగం ఇచ్చారు. కాబట్టి సోదర సోదరీమణులారా, మీరందరూ కూడా బైబిల్ని ఎలాగైతే చదువుతున్నారో రాజ్యాంగాన్ని కూడా ఒక బైబిల్గా చదవండి. రాజ్యాంగంలో ప్రతి విషయం గురించి తెలుసుకోండి. ఈ రాజ్యాంగం అత్యున్నతమైనటువంటి రాజ్యాంగం. ఈ రాజ్యాంగం ద్వారానే మనం ఇంత కూడా ఈ రకంగా సమావేశాలు ఏర్పాటు చేసుకోవడానికి, మరి ఇట్లా భావ ప్రకటన స్వేచ్ఛని కలిగి ఉండటానికి, సంఘాలు ఏర్పడుకోవటానికి, ఎన్నికల్లో పోటీ చేసి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా, మరి ప్రధానమంత్రులుగా కూడా అవటానికి అవకాశం ఇచ్చినటువంటి రాజ్యాంగం చాలా ఉత్తమమైనది. అలాగే అనేక మందికి విద్యా సంస్థల్లో రిజర్వేషన్ల ద్వారా డాక్టర్లుగాను, ఇంజనీర్లుగాను, పీజీలుగాను, పిహెచ్డీలుగాను అనేక మంది ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోవటానికి కలిసినట్టు కలగజేసినటువంటి హక్కుల్ని ఇచ్చింది ఈ యొక్క భారతదేశ రాజ్యాంగం.
అలాగే ఉద్యోగాల్లో ఐఏఎస్ అవ్వచ్చు, ఐపీఎస్ అవ్వచ్చు, ఐఆర్ఎస్ అవ్వచ్చు. నేను కూడా ఈ రాజ్యాంగం ద్వారా ఇచ్చినటువంటి రిజర్వేషన్ ద్వారా ఐఆర్ఎస్ అధికారిగా మరి సెలెక్ట్ అయ్యి మరి ఈ యొక్క మారుమూల ప్రాంతంలో కూడా నేను పనిచేయడం జరిగింది. దేశ దేశ విదేశాల్లో కూడా మరి మరి పర్యటించి నేను అనేక విషయాల్ని, జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి నాకు అవకాశం ఇచ్చింది ఈ రాజ్యాంగం. ఆ రాజ్యాంగం రాసింది ఎవరు? మన యొక్క దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అయితే ఇవాళ ఈ సమావేశం భీమా కోరేగావ్ విజయానికి జ్ఞాపకార్థంగా మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. మరి యేసు ప్రభు వారు ఏ రకంగా శిలువ మీద వేస్తే, మరణిస్తే, పునరుద్ధానం చెందితే మనం ఏ రకంగా అయితే పండుగలు చేసుకుంటున్నామో అదేవిధంగా మన జాతి కోసం, మన హక్కుల కోసం, మన రక్షణ కోసం ఇరవై రెండు మంది మహర్ సైనికులు జనవరి ఫస్ట్ పద్దెనిమిది వందల పద్దెనిమిది సంవత్సరంలో భీమా కోరేగావ్ అనే గ్రామంలో ప్రాణాలు విడిచి త్యాగం చేసి రక్తం చిందించి మన కోసం తన హక్కులు సాధించుకోవడానికి చేసిన త్యాగ దినం ఇవాళ. అలాంటి త్యాగమయులు మరి చేసినటువంటి ప్రాణ త్యాగాలకి జ్ఞాపకార్థంగా ఈ యొక్క భీమా కోరేగావ్ అనేటటువంటిది చేసుకుంటున్నాం. భీమా కోరేగావ్ ఎక్కడో లేదు, మహారాష్ట్ర పూణే దగ్గర భీమా నదిలో నది ఒడ్డున జరిగినటువంటి యుద్ధం ఇది. రెండు వందల ఏడు సంవత్సరాల క్రితం జరిగింది. అప్పుడు అంబేద్కర్ గారు కూడా పుట్టలేదు. ఎందుకు జరిగింది అంటే బ్రిటిష్ వాళ్ళు ఒక మరాఠా రాజులందరినీ ఓడించటానికి ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకుంటే అక్కడ పేష్వా అనేటువంటి బాజీరావు టూ బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పూణే కాపాడుకోవాలని చెప్పి పోరాటం చేస్తే ఆ పోరాటానికి సైనికులు లేక కేవలం ఐదు వందల మంది సైనికులతో భీమా కోరేగావ్కి మరి కెప్టెన్, బ్రిటిష్ కెప్టెన్ పంపించడం జరిగింది. అయితే ఆయనకి ఆ యొక్క కమాండర్కి ఈ యుద్ధం గెలవలేమని తెలుసు. ఇరవై వేల మంది సైనికులు, ఎనిమిది వేల మంది మరి అశ్వదళం, ఇరవై ఎనిమిది వేల మంది పేష్వా సైన్యం వస్తుంది. కానీ మనకున్నది ఐదు వందల మంది సైనికులే, మహర్ సైనికులు. కానీ ఎలా గెలుస్తామని చెప్పి కెప్టెన్, మనం ఓటమిని అంగీకరిద్దాం, వెళ్ళిపోదాం, మనకి ఇంకా గెలవలేము అని చెప్పి ఆయన చెప్పినప్పుడు మరి మన వాళ్ళు ఆ సైన్యాధ్యక్షుడికి ధైర్యం చెప్పి, కమాండర్కి ధైర్యం చెప్పి, ఏం పర్వాలేదు, మేము పోరాడతాం, మా చివరి రక్తం బొట్టు వరకు మేము పోరాడతాం, ఇది మనం ఒక విజయం సాధిస్తాం, అంతిమ విజయం మందే అని చెప్పి వాళ్ళు పోరా పోరాడినటువంటి మరి చరిత్ర ఇది. ఒక్కొక్క సైనికుడు నలభై మంది సైనికులతో పోరాడాడు. ఒక్కొక్క సైనికుడు నలభై మందితో పోరాడితే ఐదు వందల మంది సైనికులు, ఐదు నాలుగు ఇరవై అంటే ఇరవై వేల మందితో ఐదు వందల మంది పోరాడినటువంటి ఈ యొక్క భీమా కోరేగావ్ విజయం మన మానవ యొక్క విజయం. అంత చరిత్ర కలిగినటువంటి మన కులం ఎందుకు నిస్సత్తువగా ఉండాలి? ఎవడో ఒకడు వచ్చి నేను వర్గీకరణ చేస్తాను అంటే చేతులు మూసుకుని కూర్చోటానికి మేమేమి చేతగాని దద్దమలం కాదు. భీమా కోరేగాం సైనికులం, మీ అంతు చూస్తాం, విజయం సాధిస్తాం. ఎవడో మనువాది వచ్చి కాళ్ళు పట్టుకుని నువ్వు ఇచ్చిన పచ్చి గడ్డి తిని నాకు వర్గీకరణ చేయమంటే చేసేస్తావా? నువ్వెవడమే చేయటానికి? నువ్వెవడవయ్యా చంద్రబాబు? నువ్వు నీకేం అధికారం ఉంది అప్పుడు వర్గీకరణ చేయటానికి? నీ ఎంత చూస్తాం. నువ్వు రెండు వేలలో చేసావు వర్గీకరణ, రెండు వేల నాలుగులో నీ అంతు చూసాం మేము, నిన్ను ఓడించాం, చిత్తు చిత్తుగా ఓడించాం, నీ ప్రభుత్వం కూలిపోయింది. మళ్ళీ నువ్వు వర్గీకరణ చేస్తే మళ్ళీ కూలిపోతావు, మళ్ళీ కూలిపోతావు. నేను నీకు పదే పదే జ్ఞాపకం చేస్తున్నా, నువ్వు కూలిపోవటం ఖాయం, పతనం అవటం ఖాయం. ఏ చేతుల్లో ఉన్న అధికారం ఉంది కానీ చెప్పి ఇష్టం వచ్చినట్టుగా పెన్నులు పట్టుకుని నేను వర్గీకరణ చేసేస్తానంటే నేను చేస్తాను రా, నిన్ను వర్గీకరణ చేస్తాను రా, నిన్ను రాజకీయ సమాధి చేస్తావురా. నువ్వెవడో రాష్ట్రం మమ్మల్ని చేయటానికి? మా కులం గురించి మా కులం గురించి మాట్లాడే అర్హత నీకేముంది? తెల్ల ఎలక్షన్ వర్గీకరణ అంటాడు, నీకేం సంబంధం అసలు? నీకు ఎలాంటి సంబంధం ఉంది ఇందులో? మా దేవుడు భీమారావు రామ్జీ అంబేద్కర్ గారు మాకు రాజ్యాంగంలో రిజర్వేషన్లు ఇస్తే ఆ రిజర్వేషన్లు విభజన చేస్తావా? నిన్ను విభజన చేస్తాంరా, మమ్మల్ని విభజన కాదు, నిన్ను విభజన చేస్తాంరా, నీ అధికారాన్ని విభజన చేస్తాం, నీ యొక్క పదవిని విభజన చేస్తాం, నీ అంతం చూస్తాం, పగబడత్యం. ఇంకొకటే గుర్తుపెట్టుకో, తమాషా అనుకుంటున్నావా? కోట్ల మంది జనం ఉన్నారు ఇక్కడ ఎస్సీలో, మాలలే ఎనభై లక్షలు ఉన్నాం ఈ రాష్ట్రంలో. ఎనభై మంది లక్ష ఎనభై లక్షల జనాల్ని వాళ్ళ ఓటు నీకు తీసుకుని నలభై శాతం ఓట్లు నువ్వు తీసుకున్నావు, మాలల ఓట్లు కూడా. అలాంటిది నువ్వు ఓట్లు తీసుకుని గెలిచి అధికారంలోకి వచ్చాక ఈ మాలలకి నష్టం చేయడానికి కూర్చున్నావా? నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రిజర్వేషన్ వర్గీకరణ జరగనివ్వం, పోరాడతాం. భీమా కోరేగావ్లో ఎలాగైతే విజయం సాధించామో అదేవిధంగా నీ మీద విజయం సాధించి తీరుతాం. ఏమనుకుంటున్నారు మీరు? మాలలంటే ఏదో చేతగాని వాళ్ళు అనుకుంటున్నారా? మాలలంటే శౌర్య ప్రతాపాలు కలిగిన వీరసింహాలు. మాలలంటే రోషం, పౌరుషం, ఆత్మగౌరవం కలిగినటువంటి మరి మల్ల యోధులు. వాళ్ళు అనవసరంగా గొడవ చేయరు, కదిపితే గొడవ చేస్తారు. కదిపావా కంపవుతావు, కదిపావా నువ్వు కంపవటం ఖాయం. కాబట్టి నువ్వు నోరు మూసుకు కూర్చో చంద్రబాబు నాయుడు గారు, మూసుకుని కూర్చోండి. వెధవ జాలి వాటి జోలికి జోలికి వెళ్ళక వెళ్ళకండి, వేలు పెట్టకండి. మహా అయితే ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు నువ్వు? ఏం చేయగలవు నువ్వు? నీ మీద ఆల్రెడీ వ్యతిరేకత మొదలైంది, విపరీతమైన ధరలు పెంచావు, రిజర్వేషన్ వర్గీకరణ అంటావు, ఉద్యోగాల రిక్రూట్మెంట్ ఆపేశావు, వర్గీకరణ ఎప్పుడో జరిగే వర్గీకరణ కోసం డిఎస్సి నోటిఫికేషన్ ఆపేశావు, మా పిల్లల ఉద్యోగాలు రాకుండా నోట్లో దుమ్ము కొట్టావు. నువ్వు గెలిచి సాధించింది ఏంటి? మా పిల్లల నిరుద్యోగుల నోట్లో దుమ్ము కొట్టినటువంటి నిన్ను ఎందుకు మేము మరి ఇక్కడ ముఖ్యమంత్రిగా మేము అంగీకరించాలి? నీ దృష్టిలో ప్రజలంటే నీ జమీందారులు, మీ పెత్తందారులు, మీ యొక్క దుర్మార్గపు మరి కులతత్వ వాదులు మాత్రమే. కానీ మా మా దృష్టిలో అంబేద్కర్ వారసులు, బహుజన వాదులు, మాల మాదిగ దళిత గిరిజన వర్గాలన్నీ కూడా ఉన్నాయి. ఈ రాష్ట్రం మాదే.
మాలలం మాదిగలం అందరం కలిసి పోరాడతాం. మాదిగలు కూడా నువ్వు అన్యాయం చేస్తున్నావు వర్గీకరణ ద్వారా. మాదిగలు మా సోదరులు, మేము వారికి వ్యతిరేకం కాదు. నువ్వు నువ్వు వ్యతిరేకం చేస్తున్నావు, నువ్వు విభజన చేస్తున్నావు. పన్నెండు వందల కులాలని రాజ్యాంగంలో కలిపి అంబేద్కర్ గారు ఒక షెడ్యూల్ చేసి ఆ షెడ్యూల్లో షెడ్యూల్డ్ క్యాస్ట్ అని పేరు పెట్టి వీళ్ళందరికీ కూడా ఉమ్మడి వాటా కలగజేసినటువంటి రిజర్వేషన్లు నువ్వు మాల మాదిగల మధ్య చిచ్చు పెట్టడానికి, దాని ద్వారా నువ్వు రాజకీయ ప్రయోజనాలు పొందటానికి రాజ్యాంగం దొరికిందా నీకు? రాజ్యాంగాన్ని ముక్కలు చేస్తావా? రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తావా? అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని ఉల్లంఘించడం ఈ దేశంలో ఎవడి తరం కాదు, నీ బాబు తరం కూడా కాదు, మందా కృష్ణ మాదిగ అనే వాడి తరం, వాడి తాత తరం కూడా కాదని చెప్తున్నాను నేను. నువ్వే మందా కృష్ణ ముందు పెట్టుకుని ఏదోదో నేను ఉద్యమం చేయించిన నటించి వాడికి డబ్బులు ఇచ్చి, కార్లు ఇచ్చి, వాహనాలు ఇచ్చి, బస్సులు ఇచ్చి జనాన్ని తోలి అది ఉద్యమం. అది అది ఉద్యమం. మొన్న చూసావు డిసెంబర్ పదిహేనున మాలల మహాగర్జన గుంటూరులో లక్షలాది మంది జనంతో స్వచ్ఛందంగా వాళ్ళ సొంత ఖర్చులతో జై భీమ్ జై భీమ్ జై భీమ్ అంటూ తొడలు చరిచి సింహగర్జన చేసినటువంటి మా జాతిని చూశావు. విప్లవం మాది, సాంఘిక విప్లవం మాది, రాజ్యాంగ పరిరక్షణ విప్లవం మాది. నువ్వు ఏమి చేయలేవు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఇలాంటి సమస్యలు, సీట్లు లేవు, ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు ముక్కలు చేయాలని చూస్తున్నావు. మా పల్లెలు ఇంకా అదిగో గుడిసె అక్కడే ఉంది. ఇక్కడ ఇక్కడ ఎక్కడో మాలలు మనువాదులు వాళ్ళు కోటీశ్వరులు అయిపోయారు అది ఇది అని చెప్తున్నావు. నువ్వు ఎన్ని కోట్లు దొబ్బావు ఈ వర్గీకరణ ఉద్యమం మీద మందా కృష్ణ మాదిగా? కొన్ని వందల కోట్లు తినేసావు చంద్రబాబు నాయుడు దగ్గర. నువ్వు నువ్వు ఎంత సంపాదించు దొబ్బావు? అదిగో ఎదురుగా గుడిసె మా మాలలకి. అంబేద్కర్ గారు ఏం చెప్తున్నారు? Lost rights are never regained by mere begging but by relentless struggle అన్నాడు. కోల్పోయినటువంటి హక్కులు భిక్షమెత్తడం ద్వారా, బ్రతిమలాడటం ద్వారా సంపాదించుకోలేం. నిరంతరమైనటువంటి పోరాటాల ద్వారా మాత్రమే మన హక్కులను మనం సాధిస్తాం.
మా మాలలు నీలాగా భిక్షమెత్తరు మందాకృష్ణ, మాల మాలలు నీలాగా భిక్షమెత్తరు, బతిమలాడరు, కాళ్ళు పట్టుకోరు, పూజలు చెయ్యరు, డప్పులు కొట్టరు. శవాలకు డప్పులు కొట్టి మరి నువ్వు నిలబడ్డావు మొన్న అక్కడ. నీ యొక్క నీ యొక్క బానిసత్వాన్ని, నీ యొక్క మనువాద తత్వాన్ని మరి మా కులాలకే అసహ్యంగా తయారయ్యావు నువ్వు. అంబేద్కర్ గారి గురించి ఎక్కడ చెప్పావు నువ్వు? అంబేద్కర్ గారికి దండేస్తావు అసలు నువ్వు? అంబేద్కర్ గురించి తెలుసా నీకు? నీకు చదువు ఉందా అసలు? నీ జ్ఞానం ఉందా? ఇలాంటి అజ్ఞాని, ఇలాంటి మనువాది నీ ఒక పావుగా వాడుకుని ప్రభుత్వం ఇవాళ దళితుల మధ్యన చిచ్చు పెట్టాలని, రాజ్యాంగ హక్కుల్ని నిర్వీర్యం చేయాలని, దీని ద్వారా వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటే అసలు రిజర్వేషన్లు ఎత్తేయాలని, క్రీమీ లేయర్ విధానం తీసుకురావాలని, దాని ద్వారా రెండో తరానికి ఉద్యోగాలు లేకుండా చేయాలని ఎన్ని ఎన్ని ఎత్తులేస్తున్నారు మీ బీజేపీ ప్రభుత్వం, మీ కూటమి ప్రభుత్వం. ఎన్ని రకాల మాయలు మోసాలు చేస్తున్నారు మీరు. మాకు తెలియదు అనుకుంటున్నారా? నేను ఒకటే అడుగుతున్నా, మీరు ఈ దేశంలో వేలాది సంవత్సరాలు అన్ని హక్కులు కలిగి ఉన్నారు. ఈ అగ్ర కులాలు ఆస్తి హక్కు ఉంది, విద్యా హక్కు ఉంది, ఉపాధి హక్కు ఉంది, మత స్వేచ్ఛ ఉంది, అన్ని హక్కులు కోల్పోయి ఉన్నటువంటి మీకు ఈడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎందుకు? ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ అని మీరు రిజర్వేషన్ టెన్ పర్సెంట్ మీరు తీసుకున్నారు. ఎందుకు మీకు అన్ని హక్కులున్నా మీరు ఎందుకు చదువుకోలేకపోయారు? అన్ని హక్కులున్నా మీరు ఎందుకు అభివృద్ధి చెందలేకపోయారు? అన్ని హక్కులున్నా మీరు ఎందుకు ముందుకు వేయలేకపోయారు? అంటే మీరు అసమర్థులు, మీరు అసమర్థులు, మీరు శ్రమ పడరు, కష్టపడరు. మొన్న రిక్రూట్మెంట్లో చూస్తే ఈడబ్ల్యూఎస్ కింద మార్కులు వచ్చిన వాళ్ళు మన ఎస్టీల కంటే కూడా చాలా అతి తక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్ళు వీళ్ళు. వీళ్ళు మేము ఎంత గొప్ప జ్ఞానులు అంటున్నారు, పెద్ద విజ్ఞానవంతులు అంటున్నారు. గిరిజనుల కంటే కూడా తక్కువ మార్కులు వచ్చి ఉద్యోగాలు సంపాదించుకున్నారు. కాబట్టి మీరు మమ్మల్ని అనేవాళ్ళు కాదు. మీరు రిజర్వేషన్ తీసుకున్నారు, మీరు అక్కడ కూర్చోండి. మీకు మీకు వర్గీకరణ లేదే మరి? ఈడబ్ల్యూఎస్కి వర్గీకరణ ఎందుకు లేదు? ఎస్టీలకి వర్గీకరణ లేదు, బీసీలకు సెంట్రల్ గవర్నమెంట్లో వర్గీకరణ లేదు. మరి ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో ఎందుకు వర్గీకరణ కావాలి? వర్గీకరణ అనేటువంటిది ఒక దుర్మార్గపు ఆలోచన. దాన్ని అందుకే దళిత పార్టీలన్నీ వ్యతిరేకిస్తున్నాయి. ఉత్తరప్రదేశ్లో మాయావతి గారు బీఎస్పీ అధ్యక్షురాలు, వారు పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. వారికి మా ధన్యవాదాలు.
వర్గీకరణ చేయకూడదు, దళితులను విభజించకూడదు. తర్వాత చిరాగ్ పాస్వాన్ గారు కేంద్ర మంత్రి అయిన ఆయన పార్టీ కూడా వర్గీకరణ వ్యతిరేకిస్తుంది. మరి అత్తవాలే గారు ఆర్పిఐ పార్టీ, ఆయన కూడా కేంద్ర మంత్రి గారే, ఆయన వ్యతిరేకిస్తున్నారు. మంత్రులే వ్యతిరేకిస్తుంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు నోరు మూసుకుని కూర్చున్నటువంటి చేతగాని దద్దమ్మల్ని మనం గెలిపించామా? కేంద్ర మంత్రులే వ్యతిరేకిస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి మాల ఎమ్మెల్యేలు కానీ మాదిగ ఎమ్మెల్యేలు కానీ దీన్ని ఎందుకు వ్యతిరేకించట్లేదని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. మాదిగలకు కూడా నష్టమే వర్గీకరణ. మాదిగలే కాదు, యాభై తొమ్మిది కులాలకి నష్టం ఇది. వాళ్ళందరికీ పర్సంటేజ్ తగ్గిపోద్ది, వాళ్ళందరికీ కూడా క్రీమీ లేయర్ అప్లై అవుతుంది, ఒకడొకడు కొట్టుకు చావాలి. కాబట్టి సోదర సోదరి మళ్ళీ ఎక్కువ సమయం లేదు, చాలా మంది మాట్లాడాల్సిన ఉన్నారు. మీరు గమనించండి, ఇంత పౌరుషం కలిగినటువంటి భీమా కోరేగావ్ వీర సైనికుల గాథ మనం తెలుసుకుని మరి ఈ గ్రామంలో వాళ్ళని జ్ఞాపకం చేసుకోవడానికి ఈ సమావేశం నిర్వాహకులకి నా యొక్క ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ కథలు ప్రతి గ్రామంలో తెలియజేయాలి. వీర సైనికుల గాథలు ప్రతి గ్రామంలో కూడా మరి ప్రచారం చేయాలి. వాళ్ళంటే కత్తులతో యుద్ధం చేశారు, కానీ మనకి కత్తులు అవసరం లేదు. ఒక ఓటు ఓటు ఇచ్చాడు మనకి అంబేద్కర్ గారు. మనకి కత్తులు, కటార్లు, గన్నులు, పిస్టళ్ళు ఏం అవసరం లేదు. మనకు ఓటు హక్కు ఇచ్చారు. ఈ బాక్సులో వేయాల్సిన ఓటు మన మన యొక్క దళితుల బాక్సులో వేయండి. ఈ రెండు బాక్సులు వద్దు. ఈ రెండు బాక్సులు అవి దుర్మార్గ బాక్సులు అవి అవి బాక్స్ వాటి వల్ల బాక్సులు అవన్నీ కూడా బద్దలవుతాయి. కాబట్టి ఇక్కడ వేసే ఓటు ఇలా తీసుకొచ్చేలా మన మంచి నాయకులు ఎవరైతే ఉన్నారో, మనకి నిజంగా సేవ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇలా వేయండి. దీనిలో ఏముంది? మీరు పోరాటం చేస్తున్నారా? కత్తులతో డిష్ డిష్ అని ఫైట్ చేస్తున్నారా? మీరు ఏమైనా తుపాకులు పట్టుకుని పేలుస్తున్నారా? జస్ట్ పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ఓటు ఇటు కాకుండా అటు వేయండి, అంతే అయిపోయింది. వాళ్ళ చరిత్ర అయిపోయింది. మీరు కనుక పని చేసినట్లయితే వీళ్ళు అట్టడుగు పదవ పాతాళానికి వెళ్ళిపోతారు. మనమే రాజులు అవుతాం. ప్రజాస్వామ్యంలో నిజమైన రాజులుగా మనం ఉంటాం.
కాబట్టి ఈ విషయాన్ని ప్రతి వాళ్ళు తెలుసుకోండి, సత్యాన్ని. అంబేద్కర్ గారు చెప్పినటువంటి political power is the master key అన్నాడు. రాజ్యాధికారమే మనకున్నటువంటి తాళం. కాబట్టి ఆ రాజ్యాధికారం ఎంతకాలం వేస్తామండి వీళ్ళకి? ఒక ఆయన రెడ్డి గారు, ఒక ఆయన చౌదరి గారు, ఓ వేసి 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 డెబ్బై ఐదేళ్ల నుంచి సాగి వచ్చిపోయింది వీళ్ళకి. వీళ్ళకి ఓట్లు వేసి వాళ్ళు కోట్లు సంపాదిస్తున్నారు. మన వాళ్ళు ఎలా ఉన్నవాళ్ళు అలాగే ఉన్నారు, ఉద్యోగాలు లేక అల్లాడుతున్నారు. ఎందుకు వేయాలి వీళ్ళకి? మేము కూడా వేసాము, మేము తప్పు చేసాము, కానీ ఇది కరెక్ట్ కాదు. ఇంకా ఎంతకాలం నడవదు ఇది చరిత్ర. మీ చరిత్ర అయిపోయింది. మనమంతా కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి, గట్టి నిర్ణయం. స్వరాజ్యం కావాలి మనకి, స్వరాజ్యం కావాలి. ఎవరో చేతుల్లో కీలు బొమ్మలుగా ఉండాల్సిన అవసరం లేదు, ఎవరో పార్టీలకి దాసోహం చేయాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న పదవుల కోసం వాళ్ళకి వాళ్ళ కాళ్ళ దగ్గర పడాల్సినటువంటి అవసరం లేదు. మన రాజ్యం మనకే వస్తే మిమ్మల్ని అందరినీ ఒక్క రోజున కోటీశ్వరుని చేసే హామీ నాది. కాబట్టి ఇంకా ఎక్కువ సమయం లేదు, ఇంకా చెప్తాను. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని భీమా కోరేగావ్ సైనికులు చేసినటువంటి త్యాగాన్ని స్ఫూర్తిగా తీసుకున్నాం, ప్రేరణగా తీసుకున్నాం. కత్తుల యుద్ధాలు కాకపోయినా ఓట్లతో యుద్ధాలు చేయమని మీ అందరినీ కోరుకుంటూ అంతిమ విజయం వైపు మీరు అడుగు వేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకోండి. జై భీమ్.